Hello viewers, welcome back to our channel. మనం లాస్ట్ వీడియోలో ఏం మాట్లాడుకున్నామంటే, పాండవులు మంటల్లో చిక్కుకుపోయిన తర్వాత అక్కడి నుంచి భూగర్భం ద్వారా తప్పించుకుంటారు. అయితే భూగర్భం ద్వారా తప్పించుకున్న తర్వాత వాళ్ళు ఎవ్వరికంట పడకుండా వాళ్ళు మారు వేషంలో వేరే దిశగా వెళ్ళిపోయి తమ తల్లితో సంతోషంగా ప్రశాంతంగా జీవించాలని అనుకుంటారు. అయితే వారు మాత్రం అధికారము మరియు ఆస్తి పైన మక్కువని కోల్పోతారు. అయితే వాళ్ళు పశ్చిమ దిశగా బయలుదేరినప్పుడు అక్కడ కొంతమంది వ్యక్తులు వారికి కనిపిస్తారు. అయితే వాళ్ళతో సహా వీళ్ళు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఆ దిశలో అశ్వత్థామ వెళుతూ ఉండడం వీళ్ళు గమనిస్తారు. అయితే చూస్తున్నారు కదా, మీకు కనిపించేదే అశ్వత్థామ. అయితే అశ్వత్థామ ఆ దిశలో వెళ్తుండడం వీళ్లకు అనుమానంతో కూడిన విషయముగా తెలుస్తుంది. అయితే వాళ్ళు వెళ్తున్నది పాంచాల రాజ్యంలోకి అని వాళ్ళకి అర్థమైపోతుంది. అయితే మనము పశ్చిమ దిశగా వచ్చాము కాబట్టి పాంచాల రాజ్యానికి వచ్చాము. అయితే ఈ పాంచాల రాజ్యానికి రాజు ఎవరో కాదు, అశ్వత్థామ. అశ్వత్థామ ఎవరో కాదు, ద్రోణాచార్యుడి కొడుకు. ద్రోణాచార్యుడు ఎవరు? పాండవుల గురువు. ఈ విధంగా అశ్వత్థామ ఆ ప్రాంతంలో సంచరిస్తున్న వేళ పాండవులు కూడా అక్కడే వెళ్తూ ఉంటారు. అయితే వాళ్ళు మాత్రం చాలా కంగారు పడతారన్నట్టు. అంటే వాళ్ళు ఎవ్వరికంట పడకుండా మరియు హస్తినాపురానికి వాళ్ళు బతికే ఉన్న విషయము తెలియకుండా ఉండాలని వాళ్ళు మారువేషంలో అడవిలో సంచరిస్తూ ఉంటారు. అయితే ఈ విధంగా అశ్వత్థామ రాకను వాళ్ళు చాలా భయంగా ఫీల్ అవుతారన్నట్టు. ఫీల్ అయిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే వాళ్ళు వ్యక్తులు ఒక 5-6 వ్యక్తులు మరియు ఈ పాండవులు మరియు వాళ్ళ మాత కుంతీదేవి వాళ్ళందరూ కూడా ఒక దారిలో పయనిస్తుండగా అశ్వత్థామ వాళ్ళందరినీ చూస్తాడు. అయితే వాళ్ళ వెనక నుంచి అశ్వత్థామ చూస్తాడు. అయితే వెంటనే పాండవులు మరియు ఆ వ్యక్తులు కూడా అందరూ తప్పించుకుంటారు. అయితే అశ్వత్థామ వాళ్ళందరినీ పట్టుకుంటాడు. ఆ వ్యక్తులను ఈ విధంగా నిలదీస్తారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇది నా పాంచాల రాజ్యం, నేను ఇక్కడ రాజుని. మీరు ఈ అడవిలో ఈ విధంగా సంచరించడం మంచిది కాదు. మీరు వెంటనే నాతో రాండి అని వాళ్ళకి చెప్తాడన్నట్టు. అప్పుడు వాళ్ళు ఈ విధంగా సమాధానం చెప్తారు, మాతో పాటు ఒక 5 వ్యక్తులు మరియు ఒక మాత మాతో పాటు వచ్చారు. అయితే వాళ్ళు ఇప్పుడు కనిపించడం లేదు, వాళ్ళ కోసం మేము వేచి చూస్తాము అని ఆ వ్యక్తులు ఈ విధంగా అశ్వత్థామకు సమాధానం చెప్తారు. అయితే అశ్వత్థామ మాత్రం చాలా ఆశ్చర్యపోతాడు. 5 వ్యక్తులు ఎవరు మరియు మాత ఎవరు? బహుశా పాండవులే కావచ్చు, వాళ్ళను చూస్తే తప్ప అర్థం కాదు అని చెప్పేసి ఆయన ఆలోచనలో పడతాడన్నట్టు.
అయితే ఆ వ్యక్తులను ఈ విధంగా అడుగుతాడు. మరియు ఆ ఐదుగురు పురుషులు మరియు వారి మాత మీకు ఎక్కడ కనిపించారు అంటే, మేము దారిలో నడుచుకుంటూ వచ్చేటప్పుడు మాతో పాటు మా దిశగా వాళ్ళు పయనించడం మేము చూసాము. అయితే ఇప్పటిదాకా మాతోనే ఉన్నారు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారో మాకు అర్థం కావట్లేదు అని వాళ్ళు చెప్తారన్నట్టు. అయితే అశ్వత్థామ అక్కడే ఉండి కొంచెం సేపు వాళ్ళు వస్తారు అని, వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకోవాలని ఆయన వేచి చూస్తాడన్నమాట. ఆయనకు అనుమానం అనేది ఎక్కువ అవుతుంది. ఐదుగురు పురుషులు ఒక మాత అంటే ఖచ్చితంగా పాండవులే ఉంటారు. వాళ్ళు మరి బతికే ఉన్నారా లేదంటే చనిపోయారా అనే విషయాన్ని చూస్తే తప్ప అర్థం కాదు. కాబట్టి వాళ్ళని ఏ విధంగా అయినా సరే నేను పట్టుకోవాలని చెప్పేసి అశ్వత్థామ ప్రయత్నిస్తాడు. అయితే పాండవులు మరియు కుంతిమాత ఒక చిన్న చెట్ల మధ్యలో దాక్కుని ఉంటారు. అయితే అశ్వత్థామ ఇంకా వాళ్ళని ఎలాగైనా పట్టుకోవాలని చెప్పేసి ఇంకా వాళ్ళని వెంబడిస్తాడన్నట్టు. వాళ్ళు అందరూ కూడా పరిగెత్తుతూ ఉంటారు. అయితే వెనక నుంచి చూడడం ద్వారా అశ్వత్థామకి వాళ్ళు పాండవులో కాదో అర్థం కాదు. అయితే ఇంకా వెనక నుంచి అర్జునుడిని మాత్రం ఆయన మొహం చూడడు. వాళ్ళు మాత్రం అంటే కుంతీమాత మరియు భీముడు, ధర్మరాజు ఒక గుహలోకి చేరుకుంటారు. నకులుడు, సహదేవుడు ఒక వేరే దగ్గర దాక్కుంటారు. అర్జునుడు అశ్వత్థామని గమనిస్తాను, మీరు వెళ్ళి ఒక ప్లేస్లో దాక్కోండి అని చెప్తాడన్నట్టు. ఈ విధంగా అశ్వత్థామ వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆయన ప్రయత్నం అనేది విఫలమవుతుంది. ఇంకా ఆయన వాళ్ళని పట్టుకోలేకపోతాడు. వాళ్ళందరూ కూడా వేరే వేరే దిశగా దాక్కోవడం ద్వారా ఇంకా వాళ్ళు ఎవరనేది ఆయన సరిగ్గా అర్థం కాదు. మనసులో అనుమానం మాత్రం అలాగే ఉండిపోతుంది. ఈ విధంగా అశ్వత్థామ మాత్రం వాళ్ళని పట్టుకోవడంలో విఫలమవుతాడు. ఇంకా ఆయన అటు నుంచి తమ రాజ్యమైన పాంచాల రాజ్యానికి వెనుదిరిగి భటులతో సహా వెళ్ళిపోతాడన్నట్టు. అయితే వీళ్ళు పాండవులు మరియు కుంతిమాత ఒక గుహలోకి చేరుకుంటారు. ఆ గుహ ఒక రాక్షసుల గుహగా ఉంటుంది. అయితే అశ్వత్థామ తమ భటులకు ఈ విధంగా అడుగుతాడు, వీళ్ళందరూ చేరుకున్నది ఈ గుహలోనే ఉంటుంది కాబట్టి బహుశా ఈ గుహలోకి మనం వెళ్తే వాళ్ళెవరో మనం తెలుసుకోవచ్చని భటులకు చెప్తాడన్నట్టు. భటులు ఈ విధంగా సమాధానం చెప్తారు. రాజా, ఈ గుహలో వెళ్ళిన వాళ్ళు తిరిగి బయటకు వచ్చే ప్రసక్తే లేదు. ఇక్కడ రాక్షసుల రాజైన ఒక పెద్ద రాక్షసుడు గుహ ఇది. మానవ మాత్రులు ఎవ్వరూ కూడా ఇందులోపలికి వెళ్ళి బయటకు రాలేరు. ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ప్రాణాలను పోగొట్టుకుంటారు. మనం ఇక్కడికి వెళ్ళడానికి తగిన ప్రదేశం కాదు. మనం వెనుదిరిగి వెళ్ళిపోవడమే మంచి పని అని భటుడు చెప్తాడు.
అశ్వత్థామ సరే అని అక్కడి నుంచి బయలుదేరుతాడు. అయితే ఆ గుహలోకి కుంతీదేవి మరియు ధర్మరాజు, భీముడు అందరూ చేరుకుంటారు. అర్జునుడు మరియు నకులుడు, సహదేవుడు కూడా తర్వాత ఆ గుహలోకి ప్రవేశిస్తారు. వారికి ఆ గుహ మాత్రం చాలా ఆశ్చర్యంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ గుహలో కొంచెం కూడా వెలుతురు అనేది అస్సలు ఎక్కడా కనిపించదు. చెట్లు, పొదలు, చీకటి మరియు మొత్తము వికారంగా ఉంటుంది అక్కడ. వాళ్ళకు అర్థమవుతుంది ఇది రాక్షసులు నివసించే స్థలమని. అయితే భీముడు అంటాడు, ఇంకా నాకెందుకో ఇక్కడ అనుమానంగా ఉంది అని చెప్పేసి ఒక పెద్ద చెట్టును తీసుకొని ఒక పక్కకు జరుపుతాడు. వాళ్ళు కూర్చోవడానికి కాసేపు సేద తీరుదామని అనుకుంటారు. అయితే ఆ చెట్టు మళ్ళీ వచ్చి ఆ స్థలంలోనే ఉంటుంది. నకులుడికి కూడా చాలా అనుమానం ఉంటుంది. ఈ ప్రదేశం అనేది నాకు చాలా ప్రమాదకరంగా అనిపిస్తుంది. ఇక్కడ మనుషులు ఎవరు ఉండడానికి వీలు తగ్గ ప్రదేశం కాదని అనిపిస్తుంది. మనము ఇక్కడికి చేరుకోవడం ప్రమాదమేమో అని అంటాడు. భీముడు కూడా మనము ఇక్కడికి రావడం మంచి పని కాదు, కానీ వచ్చేసాము. అయితే ఇక్కడ ఎవరైనా సరే మనని ఓడించేవాడు ఎవ్వరు ఉండరు కాబట్టి మనం ఎలాగైనా సరే ఇక్కడ ఎవరున్నా సరే మన పైన ఎన్ని కుట్రలు జరిగినా సరే వాళ్ళని అందరినీ ఓడించడానికి నేను సిద్ధమే అని చెప్పేసి భీముడు అంటాడు. అప్పుడు ధర్మరాజు ఇంకా అర్జునుడు ఈ విధంగా మాట్లాడుకుంటారు. బహుశా ఇది రాక్షసుల రాజ్యమై ఉండొచ్చు. ఒకసారి తమ పితామహుడు భీష్ముడు ఈ విధంగా ఒక చిన్న స్టోరీ చెప్తాడు. ఆయన చిన్నప్పుడు భీష్ముడు ఒక రాక్షసుడిని వధించి, మనుషులు ఎవ్వరు తిరిగే ప్రదేశంలో మీరు రాకూడదు, మీరు ఉండే ప్రదేశంలో మనుషులు కూడా ఎవ్వరు రారని చెప్పేసి వీళ్ళకి ఒక పరిమితమైన స్థలాన్ని ఇస్తాడు. అదే ఇక్కడ రాక్షసుల రాజ్యంగా మిగిలిపోయింది. మనము ఇక్కడికి వచ్చి చిక్కుకున్నాము. అయితే ఈ రాక్షసుల నుంచి మనము ప్రమాదంలో పడకుండా ఉండాలి అని చెప్పేసి ధర్మరాజు మరియు అర్జునుడు ఈ విధంగా మాట్లాడుకుంటారు. అయితే భీముడు మాత్రం చాలా ధైర్యంగా, రాక్షసుడు ఎంత వాడైనా సరే వారిని నేను ఖండిస్తాను, వాని శిరస్సును కూడా ఖండిస్తాను అని చెప్పేసి చాలా ధైర్యంతో భీముడు ఉంటాడన్నట్టు. అయితే ఈ విధంగా వాళ్ళు గుహలోకి ప్రమాదకరమైన పరిస్థితిలోకి చేరుకుంటారు. అయితే గుహలో నుంచి ఏ విధంగా బయటపడతారు మరియు వాళ్ళు ఆ గుహలో ఎదుర్కొన్న ప్రమాదకరమైన పరిస్థితులు ఏంటి, మరి ఆ గుహలో ఏం జరిగింది, ఆ రాక్షసులను మరి సంహరిస్తారా లేదంటే వీళ్ళు ప్రమాదకరమైన పరిస్థితులను ఏ విధంగా ఎదుర్కొంటారు, ఎలా తప్పించుకుంటారు, మరియు అలాంటి విషయాల గురించి మనము నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామండి. మీరందరూ కూడా నేను యూట్యూబ్లో పెట్టే ప్రతి వీడియోను చూడండి, అప్పుడే నేను చెప్పే కంటెంట్ మొత్తం మీకు అర్థమవుతుంది. ఈ విధంగా అశ్వత్థామ అక్కడి నుంచి వెనుదిరిగిపోతాడు. మీరు నా నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.